సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సత్సంగము ద్వారానే పరమాత్మను చేరగలము. పదమూడు పదకొండు రెండు వేల రెండవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మపై భక్తి కలుగకపోవుటకు, లౌకిక విషయములందు ప్రేమ కలుగుటకు కారణమేమి? మనము లౌకికములైన విషయములందే ఆసక్తి కలవారి యొక్క సంగమునందే సదా ఉండుచు రమించుచున్నాము. వారితో సదా లౌకిక విషయములను గురించి ఏ మాట్లాడుచు ఆనందముగా వినుచున్నాము. ఈ లౌకిక విషయములు వారి నుండి సదా ఇంజెక్షన్ వలె మనలోనికి ఎక్కుచున్నవి. వీటి ద్వారా లౌకికమగు జ్ఞానమే మనలో పెరుగుచున్నది. ఈ లౌకిక జ్ఞానమే లోకబంధములపై ప్రేమకు కారణమగుచున్నది. అట్లు కాక భగవద్భక్తుల సంగము యందు, భగవద్విషయ గ్రంథముల యందు సదా సంగము పెట్టుకొన్నచో భగవద్భక్తి మనలోనికి ప్రవేశించును. ఆవకాయ జాడీలో ఉన్న మామిడి మొక్కకు పులుపు కారము ఎక్కుచున్నది. పంచదార ద్రావణంలోని రసగుల్లాలోనికి తీపి ఎక్కుచున్నది కదా. కావున సంగము వలన జ్ఞానము, జ్ఞానము వలన భక్తి, భక్తి వలన సేవ ఏర్పడును. జ్ఞానము పెరిగిన కొలది భక్తి ఎక్కువగును. కాశీనగరములో ఉన్న విశేషములన్నీయు తెలియకొలది కాశీనగరమునకు పోవలయునను ఆశ ఎక్కువగును. ఆ విశేషములను చెప్పు భక్తుల యొక్క సంగమే కాశీనగరము యొక్క విశేషములకు జ్ఞానమగుచున్నది. అట్లే బొంబాయి నగరములోని విశేషములను చెప్పు వారి సంగమునందు బొంబాయి యొక్క సంఘ జ్ఞానము లభించి దాని వలన బొంబాయిపై ఆసక్తి ఏర్పడి బొంబాయిలో విహరించు కోరికలు ఏర్పడుచున్నవి. కావున ఎల్లప్పుడూ సంగమును గూర్చి పరిశీలించవలెను. పది రోకలను ఇచ్చి దుస్సంగమును వదిలించుకొనుము, పది రోకలు ఇచ్చి సత్సంగమును కొనుము అని పెద్దల వచనము.
ఋషులు ఎల్లప్పుడూ ఆశ్రమములలో సత్సంగములను జరిపి బ్రహ్మజ్ఞానమును పెంచుకున్నారు. దాని వలన భగవద్భక్తి అధికమై ఆ భక్తి వలన పరమాత్మను పొందినారు. నగరములలో నుండు పౌరులను, గ్రామములను నుండు గ్రామస్తులను సర్వదా లౌకిక విషయములనే చర్చించుకొనుచు లోకమునందే బంధమును పెంచుకుని భగవంతునకు దూరమవుతున్నారు. కనుక మానవుడు సర్వదా సత్సంగమునకే ప్రయత్నించి సత్సంగమున ఉన్నచో ఏనాటికైనను తప్పక భగవంతుని చేరును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.